ఈరోజు ఏపీ జెన్కో మహానేత రాజశేఖర రెడ్డి గారు విద్యుత్ కొరత ఈ రాష్ట్రంలో ఉండకూడదు అని చెప్పి చెప్పి దానిని తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అంతకుముందు దీని మీద పదే పదే విమర్శలు చేసినటువంటి వ్యక్తులు సాక్షాత్ ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే రావడం, ఆయనే ప్రైవేటు రంగ సంస్థలకు సంబంధించినటువంటి వాటిల్ని అంతకుముందు ఒక మాట చెప్పాడు. ఒక సమావేశం ఏర్పాటు చేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆన్ రికార్డ్ ఇప్పుడు కూడా వీడియోస్ ఉన్నాయి, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ థర్మల్ విద్యుత్ కేంద్రాలన్నింటినీ ఆధునాతనమైనటువంటి బాంబులు, మామూలు బాంబులు కాదు, ఆధునాతనమైనటువంటి బాంబులతో అక్కడికక్కడే కుప్ప కూల్చేటువంటి విధంగా ఆ టెక్నాలజీని తీసుకొచ్చి కూల్చేస్తానన్నాడు. వచ్చిన తర్వాత ఇది నేనే చేసినటువంటి అభివృద్ధి అని రిబ్బన్ కత్తిరించిపోయాడు. అంటే చంద్రబాబు నాయుడు ద్వంద్వ పరిణామాలకి ఏ నోటుతో అయితే నేను కూల్చేస్తానని చెప్పాడో అదే చేతులతో రిబ్బన్ కత్తిరించి అదే నోటుతో ఈరోజు మేము మిగులు విద్యుత్ కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడాడు. జెన్కో అయితే ప్రభుత్వ రంగ సంస్థ, దాదాపుగా అది ఈరోజు నష్టాలు ఊబిలో కూరుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం మితిమీరినటువంటి రాజకీయ జోక్యం అనేటువంటిది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగింది. ఈరోజు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించి అనేక సందర్భాల్లో చెప్పాం, ఏదైతే ఫ్లై యాష్ ఉందో ఆ ఫ్లై యాష్కి సంబంధించి సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు నెలకి పదహారు బల్కర్లు లక్ష రూపాయల లెక్కన వసూలు చేస్తూ పదహారు లక్షల రూపాయలు ప్రతి నెల వసూలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి అవినీతి మీద విచారణ జరిపించండి అన్నాం. దానికి సంబంధించి ఇప్పటికే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మీ దగ్గర ఎవరికి ఎంత ఇస్తున్నారు బల్కర్లకు సంబంధించినటువంటి దాని ఆధారాలు ఇవ్వండి అంటే అది ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కట్ట తెగిపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు విశ్లేషిస్తే, ఈరోజు అధికారులు కనుక దాని మీద విచారణకు ఆదేశిస్తే ఈరోజు దాదాపుగా జెన్కో యాష్ పాండ్ పూర్తిగా నిండిపోయింది. జెన్కో యాష్ పాండ్ పూర్తిగా నిండిపోయిన తర్వాత ఈరోజు ప్రమాదం జరగడానికి కారణమైంది. ఎన్నికలకు ముందే దానికి సంబంధించి డీసిల్టింగ్ చేయాలి, ఉన్నటువంటి పూడిక తీత పనులు ప్రారంభించాలని చెప్పి చెప్పి అంచనాలు తయారు చేసి ఎస్టిమేట్లు తయారు చేసి పంపించి వాటికి టెండర్లు పిలవడం జరిగింది. టెండర్లు పిలిచిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టెండర్ ఫైనలైజ్ అయిన తర్వాత ఏ కాంట్రాక్టర్ అయితే దానికి సంబంధించినటువంటి అర్హత సాధించాడో, ఏ కాంట్రాక్టర్ అయితే పనులు ప్రారంభించాడో ఆ కాంట్రాక్టర్కి సంబంధించి పనులు ఆపించారు. ఆపించి వాటికి మరలా రివైజ్డ్ ఎస్టిమేట్స్ వేసి రేట్లు పెంచి ఆ కాంట్రాక్ట్ కొట్టేయాలనేటువంటి ఆలోచన చేశారు. ఆ కాంట్రాక్ట్ కొట్టేయడానికి ప్రయత్నం చేస్తే ఉన్నటువంటి అధికారులు ససేమిరా అనడంతో ఆ ఉన్నటువంటి కాంట్రాక్టర్తో బేరసారాలు సాగించడానికి సమయం పట్టింది. కాబట్టి రెండు నెలల సమయంలో ఈరోజు డీసిల్టింగ్ పనులు పూర్తిగా లేదు. దాదాపుగా డీసిల్టింగ్ అనేటువంటిది మొత్తం ఆరు నెలల్లో ఆ మొత్తం ఆ యాష్ పాండ్ అంతా ఖాళీ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రెండు నెలలు కనుక పనిచేస్తుంటే ఒకటి బై మూడు వంతు సులభంగా ఈరోజు యాష్ని అక్కడి నుంచి తీసివేసి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. కాబట్టి అన్ని ప్రమాదాలకు కారణం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు, అవినీతి, అక్రమాల వల్ల ఈరోజు ఆ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అందులో భాగంగా పాపం ఆ యాష్ పాండ్ను సందర్శించినప్పుడు నిన్న సోమిరెడ్డి రాజకీయంగా అనేక రకాలైనటువంటి విమర్శలు చేశాడు. పాపం తల పని చేయడం లేదా, నాకు అనుమానం వస్తుంది. అందుకనే చెప్పాం అనేక సందర్భాలలో, ఈరోజు అక్కడ జరిగినటువంటి ప్రతి అవినీతి, ప్రతి అక్రమం, ప్రతి అన్యాయం ఏది జరిగినా సరే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి పరిస్థితి. అందుకే పదే పదే చెప్పాం, మేము జరిపినటువంటి ఆరోపణల మీద వాస్తవాలకు మీరు ఒకసారి విచారణ జరపండి అంటే దాన్ని విచారణ జరిపేటువంటి పరిస్థితులు లేరు. Are and ఆర్కి సంబంధించి కానీ మరొక దానికి సంబంధించి కానీ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, are and ఆర్గా సోమిరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు, కళా వెంకట్రావు గారు పవర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎవరితో సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులను కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర మామా అనిపించి ఒక జీవో ఇష్యూ చేశారు. ఏమని? జీవో మాత్రం ప్రభుత్వం, డబ్బులు మాత్రం కంపెనీలకు సంబంధించి. ఆ కంపెనీలు ఏమంటున్నాయి, మేము దీంట్లో భాగస్వామ్యం కాదు కాబట్టి మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడే కలెక్టర్గా ఉన్నటువంటి చక్రధర్ బాబు, అదేవిధంగా ఇక్కడ ఎండీగా ఉన్నటువంటి విజయానంద్ గారు, పవర్ మినిస్టర్గా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరితో కలిసి సమావేశం ఏర్పాటు చేసి ఎవరెవరు ఎంతెంత ఇవ్వాలనేటువంటిది ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత దాదాపుగా జన్కోకి సంబంధించి అమౌంట్ రిలీజ్ చేయండి అని చెప్పి చెప్పి చక్రధర్ బాబు కలెక్టర్గా ఉన్నప్పుడు, శ్రీధర్ అనేటువంటి వ్యక్తి ఎండీగా ఉన్నప్పుడు, లేదా చక్రధర్ బాబు గారు మళ్ళీ అక్కడ ఎండీగా ఇక్కడి నుంచి జన్కోకి వెళ్ళినప్పుడు, నేను ఈరోజు ఆన్ రికార్డ్ చెప్తున్నా, యాభై సార్లు ఫోన్ చేసి ఉంటాను నేను చక్రధర్ బాబు గారికి, మీ వాటా మీరు రిలీజ్ చేయండి అని చెప్పి చెప్పి. విజయానంద్ గారికి అయితే యాభై సార్లు ఫోన్ చేసి ఏదైతే కంపెనీల వాటా ఉందో ఆ కంపెనీల వాటా ఇప్పించండి, ఈరోజు ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి, ఇళ్ల నిర్మాణం పూర్తవుతుంది, గ్రామానికి సంబంధించి, హరిజన వాడకు సంబంధించి, పాలెనికి సంబంధించి స్థలాలు సేకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏర్పాటు చేస్తున్నాం, ఇస్తాం ఇస్తామని చెప్పి దాదాపుగా ఒక సంవత్సరం పైన కాలయాపన చేశారు. కాబట్టి దానికి కారణం ఏమిటి అంటే గతంలో ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు అవరోధాలుగా మారాయి. వాటికి సంబంధించినటువంటి మినిట్స్ లేవు, రికార్డు లేదు, ఏమీ లేకుండా ఏదో మొక్కుబడిగా చేసినటువంటి పనులు. కాబట్టి ఇవన్నీ జరిగాయి. జరిగినందువల్ల ఈరోజు ఈ అనర్థాలన్నీ కూడా ఏర్పడుతున్నాయి. అందువని వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు వాటి మీద క్షుణ్ణంగా ఇటువంటి మరలి తిరిగి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. దానితో పాటు ఈరోజు ఏదైతే నష్టం వాటిల్లిందో ఆ నష్టం వాటిల్లినటువంటి దాని మీద నష్టపరిహారం ఇవ్వమన్నాం. ఓ పక్క యాష్ పాయింట్కి వెళ్ళినప్పుడు సోమిరెడ్డి దొంగే దొంగ దొంగ అన్నట్టుగా తాను చేసేటువంటి దొంగ పనులకి, తాను చేసేటువంటి అవినీతులకి, అక్రమాలకి ఇతరులకు ఆపాదించడానికి ప్రయత్నం చేశాడు. కాబట్టి చంద్రమోహన్ రెడ్డి ఒక ఏళ్ళు చూపిస్తే చంద్రమోహన్ రెడ్డి వైపు నాలుగేళ్లు చూపిస్తే అనేటువంటి వాస్తవాన్ని గ్రహిస్తే మంచిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం నష్టపరిహారం అందించడంలో వివక్ష చూపించినా లేదా సరిగా వ్యవహరించకపోయినా తప్పనిసరిగా రైతుల పక్షాన, మత్స్యకారుల పక్షాన నిలబడి ఆ ప్రాంత ప్రజల మనోభీష్టం మేరకు పోరాటం చేసినా సరే వాళ్ళకి నష్టపరిహారం అందించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.